హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలామంది ఆసరా పెన్షన్స్ మీద చాలా డౌట్స్ అయితే అడుగుతున్నారని మెసేజ్ చేస్తున్నారు. ఏమనంటే మాకు పెన్షన్స్ ఎప్పుడు అప్డేట్ చేస్తారు, ఎప్పుడు రిలీజ్ చేస్తారని అడుగుతున్నారు. అంతేకాకుండా ఈ నెల ఎంత రిలీజ్ చేస్తారు, ఈ నెల కొత్త పెన్షన్ రిలీజ్ చేస్తారా, అంటే పెన్షన్ రిలీజ్ చేస్తారా లేదంటే పాతవే రిలీజ్ చేస్తారా అని కూడా అడుగుతున్నారండి చాలామంది. మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఈ నెల కొత్త పెన్షన్స్ అనేది ఇంకా పూర్తి అప్డేట్ అయితే రాలేదండి. పాత పెన్షన్ అనే అంటున్నారు. కాకపోతే ఒక కేటగిరీ వాళ్ళకి పెంచే అవకాశం ఉందని అయితే అంటున్నారు. వికలాంగులకి, అంటే దివ్యాంగులకు పెంచే అవకాశం ఉందని చెప్పేసి అని అంటున్నారు. కానీ ఇంకా దాని మీద కూడా క్లారిటీ రాలేదండి. వస్తే తప్పకుండా చెప్తాను. ఇంకోటి ఏంటంటే పెన్షన్స్ ఎప్పుడు అప్డేట్ చేస్తారు అనేది కూడా అడుగుతున్నారు. పెన్షన్ అప్డేట్ అనేది మన ఇన్ఫర్మేషన్లో అయితే ఉండదండి. పైనుంచి అప్డేట్ చేసేది కదా, అది గవర్నమెంట్ నుంచి అప్డేట్ చేసేది పై స్థాయిలో వాళ్ళు కాబట్టి మనకైతే దాని గురించి అంత క్లారిటీ అయితే ఉండదండి. అప్డేట్ చేసిన తర్వాత ఏ జిల్లాకి ఎప్పుడు రిలీజ్ చేస్తారు అనేది సమాచారం మన దగ్గర పూర్తి సమాచారం అయితే వస్తుంది. ఎందుకంటే ఆ పెన్షన్స్ రిలీజ్ చేసే అధికారులకి ఫోన్ ఫోన్ తప్పకుండా నేను చేస్తాను కాబట్టి వాళ్ళ ఫోన్ నెంబర్లు మనకు అందుబాటులో ఉన్నాయి కాబట్టి తప్పనిసరిగా వాళ్ళకైతే ఫోన్ చేసి నేను ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నాను. అందుకని మీకు చెప్పగలుగుతున్నాను. అప్డేట్ చేయకముందు అయితే మనకి ఇన్ఫర్మేషన్ అయితే తెలీదండి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు లాస్ట్ మంత్ ఏమో కిడ్నీ బాధితులకి కొత్త పెన్షన్స్ యాడ్ చేశారు. ఈ నెల మాత్రం హెచ్ఐవి బాధితులకి కొత్త పెన్షన్స్ యాడ్ చేయబోతున్నారు. అంటే ఇంకా యాడ్ అవ్వలేదు. అవితే కనుక తప్పకుండా పాత వాళ్ళకి ఎట్లా అప్డేట్ చేస్తారో కొత్త వాళ్ళకి ఈ నెలలో వాళ్ళకి వీళ్ళకి కలిపి ఒకటేసారి అప్డేట్ చేస్తారు. కొత్త పెన్షన్స్ కంపల్సరీగా ఈ నెల అప్డేట్ చేస్తారండి హెచ్ఐవి బాధితులకి. లాస్ట్ మంత్ అయితే కిడ్నీ బాధితులకి యాడ్ చేశారు చాలామంది అర్హులకి. ఇక ఈ నెలలో కూడా హెచ్ఐవి బాధితులు ఎవరైతే ఉన్నారో అర్హులందరికీ కూడా కంపల్సరీగా ఆన్లైన్ సర్వేలోనే చేసి, ఆన్లైన్లో సర్వే చేసి వాళ్ళందరి లిస్ట్ అయితే తీసుకొని ఎవరైతే హెచ్ఐవి బాధితులు ఉన్నారో ఎంత మేరకు వాళ్ళకి ఆ ప్రాబ్లం అనేది ఉంది అనేది చూసుకొని వాళ్ళు ఆన్లైన్లోనే సర్వే చేసి ఆ పెన్షన్స్ అనేది అర్హులకి యాడ్ చేస్తున్నారండి. ఈ నెల పాత వారితో కలిపి కొత్త వారికి కూడా యాడ్ చేసేస్తారు. Don't worry. ఇక పాత వాళ్ళల్లో దివ్యాంగుల పెన్షన్స్ తీసుకుంటున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి ఒక గుడ్ న్యూస్ వచ్చే అవకాశం ఉందండి. ఎందుకంటే దివ్యాంగులకు మాత్రం తప్పనిసరిగా పెంచబోతున్నారని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసింది. మరి మిగతా కేటగిరీ వాళ్ళకి మనకైతే ఇన్ఫర్మేషన్ రాలేదని పెంచుతారని మనకి ఇన్ఫర్మేషన్ రాగానే తప్పకుండా తెలియజేస్తాను. ప్రస్తుతానికి మనకి తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం దివ్యాంగులకి తప్పకుండా పెంచబోతున్నారు.
ఆరు వేల రూపాయలు చేయబోతున్నారని మాత్రం ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది మనకి. ఇక మిగతా కేటగిరీ వాళ్ళ ఇన్ఫర్మేషన్ మన దాకా రాలేదండి. రాలేదు కాబట్టి రాలేదని చెప్తున్నాను. దివ్యాంగులకి మాత్రం పెంచబోతున్నారని మాత్రం మనకు పక్కాగా ఇన్ఫర్మేషన్ అయితే ఉందండి. ఈ దివ్యాంగుల పెన్షన్ ఎందుకు పెంచుతారు అన్న దానికి రీజన్ అయితే మనం చెప్పచ్చండి. ఎందుకంటే మందకృష్ణ మాదిగ గారు వీటి మీద ఫైట్ అయితే చేస్తున్నారు కదా, స్పెసిఫిక్గా ఈ దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో ఆ దివ్యాంగుల కోసమే పోరాటం ఎక్కువగా చేస్తారు ఆయన. వాళ్ళకి న్యాయం జరగాలని కేవలం దివ్యాంగులకి పెంచుతారు అన్న ఇన్ఫర్మేషన్ మనకి ఎట్లా తెలిసిందంటే, ఆ దివ్యాంగుల బాధలు చూసి గవర్నమెంట్ కూడా ఈ దివ్యాంగులకు ఒక న్యాయం చేయాలని ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది మనకి. సో ఆసరా పెన్షన్స్ అప్డేట్ అవ్వగానే తప్పకుండా తెలియజేస్తానండి. అప్డేట్ అయిన తర్వాత పెన్షన్స్ అనేవి ఎప్పుడు రిలీజ్ చేస్తారనేది కూడా నేను తప్పకుండా మీకు ఇన్ఫర్మేషన్ పక్కాగా ఇస్తానండి. ఏ జిల్లాకి ముందు రిలీజ్ చేస్తారనేది కూడా మీకు తప్పకుండా తెలియజేస్తాను. ఆసరా పెన్షన్స్ మీదే కావచ్చు, ఇంకా ఏదైనా సరే ఇతర పథకాల గురించే కావచ్చు, తప్పకుండా అప్డేట్ రాగానే మీకు ఎప్పటికప్పుడు తెలియజేస్తూనే ఉంటాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆల్ అని పెట్టుకుంటే తప్పకుండా యూట్యూబ్ నోటిఫికేషన్ ద్వారా మీకు తెలియజేస్తుందండి మా వీడియోస్. ఇంకా తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆల్ అని పెట్టుకోండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేయండి. కొత్త పెన్షన్స్ ఎప్పుడు యాడ్ చేస్తారనేది చాలామంది ఎదురు చూస్తున్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా తెలుసుకుంటారు. Thank you.